సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ. సర్వాత్మక సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయీశ్వరుని పాదపద్మములకు ప్రణమిల్లుతూ సాయి స్వరూపులైన శ్రోతలకు నమస్కృతులు. మనం శ్రీరామనవమి సందర్భంలో కొన్ని విశేషాలను అధ్యయనం చేద్దాం. సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ. చక్కెర కంట తీపి దధిసారము కంట నృత్యమౌను, చక్కెర కంట తీపి దధిసారము కంట నృత్యమౌను, పెంపెక్కిన తేనె కంటే అతిరుచ్యము, పెంపెక్కిన తేనె కంటే అతిరుచ్యము, నోటను పల్క పల్కగా మిక్కిలి కమ్మనవు అమృతమే అనిపించును కాన, నిత్యమున్ చక్కగదాని మీరు మనసాస్మరింపుడు రామనామమున్. రామాయణం రాముని యొక్క ప్రయాణం అని, రామ ఆయనం ప్రయాణం ఎక్కడి నుంచి? అయోధ్య నుంచి లంక వరకు. రామాయణం యొక్క ఆదర్శం ప్రతి మానవుడి అవసరం. రామాదర్శాన్ని ప్రతి వ్యక్తి, కుటుంబము, సామాజిక ధర్మంలో నిరూపించాలి. ప్రతి వ్యక్తి కూడా కుటుంబంలో, సమాజంలో నిరూపించాలి. ధర్మము రూపుదాల్చినటువంటి యొక్క స్వరూపమే రాముడు. రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నారు. అంతేకాదండి, ఇప్పటికి కూడా రామాయణం ప్రతి క్షణం జరుగుతూనే ఉంది అంటారు స్వామి. రమ అంటే శ్రీ, భూజాత, భూమి నుండి పుట్టింది. రమ ఆయనం అంటే సీతా చరిత్ర అని అర్థం. వాల్మీకి ఆదర్శముగా శ్రీరాముడిని వ్రాశాడు. ఆదర్శమైనటువంటి మూర్తిగా శ్రీరాముని వర్ణించాడు. అయితే తులసీదాసు శ్రీరాముని నారాయణుడుగా వ్రాశాడు. ఇట్లా ఎన్నో రామాయణాలు ఉన్నాయి. మరి కంబరామాయణం, గాడ్, గుడ్డే గాడ్, మానవుల్లో ఉన్నటువంటి మంచితనమే భగవత్ స్వరూపం అనేటువంటి ధోరణిలో రాశారు. అయోధ్య కోసల దేశానికి రాజధాని. ఇది సనాతనమైందండి. మను నిర్మించాడు మనువు. ఆనాడే ఏడు ఎనిమిది అంతస్తుల భవనాలు ఉన్నాయి. విశాలమైన బజార్లు, అతి సుందరమైనటువంటి పట్టణం, భవనాలు, ముత్యాలు, రత్నాలతో అలంకరింపబడినటువంటి రామాదర్శనాన్ని రామాదర్శనమును ప్రజలు అనుసరించేవాళ్ళు. దశరథుడు అంటే శ్రీరాముని యొక్క తండ్రి, ఆయన కూడా ఆదర్శమూర్తి, మహాపరాక్రమవంతుడు, ప్రజలను తన బిడ్డలుగా పాలించేవాడు. ప్రజలు ఆయన్ను తండ్రిగా భావించేవాడు. మంత్రులు సకల శాస్త్ర సంపన్నులై ఉండేవాళ్ళు. గుణవంతులుగా, ప్రభుభక్తి పరాయణులుగా ఉండేవాళ్ళు. పురోహితులు వశిష్ఠ, వామన మొదలగు వారు శాంత ప్రేమ నిశ్చలమైనటువంటితో ఉండేటువంటి వారు. రాజుకు అంటే దశరథుడికి సంతానం లేదు. రోమపాదుడు అంగదేశ రాజు. దశరథుడికి మిత్రులు రోమపాదునకు అంగదేశ రాజుకు అతనికి అతనికి కూడా పిల్లలు లేరండి. కౌసల్య బిడ్డ శాంత, శాంతను రోమపాదుడికిచ్చి పెంచుకోమన్నాడు. అంటే అట్లా పెంచుకుంటే మగ సంతానం కలుగుతుందని. శాంత భర్త ఋష్యశృంగుడు, ఆయన్ని పిలిపించి పుత్రకామేష్టి యాగం చేయమని గురువులు ఋషులు చెప్పారు.
చింతలేని మానవుడే లేడు కదండి, అంతా చింతే. దశరథుడు కూడా ఆ చింతతో ఉన్నవాడే. పుట్టుట ఒక చింత, భూమి నుండుట చింత, సంసారం ఒక చింత, చావు చింత, బాల్యమంతయు చింత, వార్ధక్యం ఒక చింత, జీవించుట ఒక చింత, చెడుపు చింత, కర్మలన్నీ చింత, కష్టంబులొక చింత, సంతసమొక చింత, వింత చింత, సర్వచింతలు బాపుడు సాయి భక్తి, సర్వచింతలు బాపుడు సాయి భక్తి కొనుడు ఇకనైన జనులార కోర్కె మీరా అని భగవాన్ అన్నారు. కనుక చింతలను అనుభవించడానికే మానవత్వం వచ్చింది. సంతోషం అంటే రెండు బాధల మధ్యలో ఉన్నటువంటి వ్యవధి అండి. కష్ట సుఖములు రెండును కలిసియుండు, కష్ట సుఖములు రెండును కలిసియుండు, వాని విడదీయనవరికి వశము కాదు, సుఖము ప్రత్యేకముగనెందు చూడరాదు, కష్టము ఫలించనేని సుఖంబటండ్రు. ఈ యథార్థన యథార్థతను కనుక గ్రహించినటువంటి మానవుడు నాకు సుఖాలే కావాలని ఎవరు కోరుకోరండి. కష్టం కాయ, సుఖం పండు. కాయ లేకుండా పండట్టుంటుందండి. కష్టము ఫలించనేని సుఖం బటండ్రు అన్నారు భగవాన్. దేవతలందరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళారు. రావణుని యొక్క రావణుని యొక్క కిరాతకాన్ని గుర్చి గుర్తు చెప్పారు. రాముడు మానవులు వానరులు మినహా మరి ఎవరితోనూ ఎవరి చేతిలోనూ చావు లేకుండా వరాన్ని పొందారు స్వామి. మరి కనుక మానస్ మానవ స్వరూపంతో మీరు అవతరించాలి భూమి మీద, అప్పుడే రావణ సంహారం జరుగుతుంది. అతని యొక్క అరాచకాలకు చెప్పటానికి వీలు లేదు అని అన్నారు. ఈ భూదేవి కూడా నాకు భూ భూభారం ఎక్కువైంది స్వామి, ఆ రాక్షసుని సంహరిస్తే తప్ప నాకు ఈ భారం నాకు తగ్గదు అని వేడుకుంది. ఋష్యశృంగుడు పుత్రకామేష్టి యాగం చేశాడండి. అందులో పాయసం వచ్చింది. అంటే అగ్నిదేవుడు పాయసాన్ని ఇచ్చాడు. ఆ పాయసాన్ని దశరథుడు మూడు సమభాగాలుగా చేశారు. అంటే ఆయన ధర్మమూర్తి కదండి, సవతులు ముగ్గురికి మూడు భాగాలు చేశాడు.
అయితే ఇక్కడ ఒక చిక్కు వచ్చింది. కైకను వివాహం చేసుకునేటప్పుడు కైకకు పుట్టినటువంటి వాడు రాజ్య రాజ్యాధికారి అవుతాడని దశరథుడు చెప్పాడు, వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానంతోనే కైకనిచ్చి పెళ్లి చేశాడు వాళ్ళ వాళ్ళ తండ్రి. సరే, కౌసల్య పట్టపురాణి, ధర్మ ప్రకారం అయితే కౌసల్య పుత్రుడికి కొడుకు ఈ యొక్క రాజ్యం ఇవ్వాలి. ఈ సుమిత్ర అనుకుంది, ఆమెకు ఛాన్స్ ఉంది, ఆమె కొడుక్కి కూడా అవకాశం ఉంది, రాజ్యం వెళ్ళే అవకాశం. మరి ఏం కొడుకు కూడా ఉంది, మరి నా కొడుకు ఏముంటుంది, నాకు సంతానం కలిగితే మటుకు ఏంటి అని అని అనుకుంది. ఇలా అన్యథా మనస్సుతో మనసు ఉన్నటువంటి ఈ సుమిత్ర ఈ గిన్నె, పాయసం గిన్నెను ఆ గట్టు మీద పెట్టింది, స్నానానికి వెళ్ళిపోయింది. ఇంతలో ఒకళ్ళ గరుత్మంతుడు వచ్చి ఆ గిన్నెను తీసుకొని వెళ్ళిపోయాడు. ఈమె స్నానం చేసి వచ్చేటప్పటికల్లా ఏముంది, ఏమీ లేదు. చాలా మరి భర్త ఏం కోపడతాడు, గురువుగారు ఏం కోపడతాడు, ఇది సామాన్యమైనటువంటిది కాదు కదా అని భయం చెంది కౌశల్య దగ్గరికి పోయి చెప్పింది, అక్క ఇది ఇట్లా జరిగిందని. ఆనాటి సవతులు చాలా ప్రేమగా ఉండేవాళ్ళండి. సవతుల మధ్యలో పోరు ఉండేది కాదు. పర్వాలేదులే అమ్మా, ఇది వాళ్ళ దాకా పోయేటువంటి పరిస్థితి ఉంది, నా పాయసంలో సగం నీకు ఇస్తా అనని ఒక గిన్నెలో ఆ సగం పాయసం ఇచ్చింది. కైక ఏముందంటే, ఏం పర్వాలేదమ్మా, నా పాయసం కూడా సగం నీకు ఇస్తానని. రొట్టెవాడి కన్నా తుప్పు వాడే శ్రేష్ఠుడు అంటానికి ఇదే కారణం. ఇద్దరు చెరి సగం వచ్చేటప్పటికి ఈమెకు అధికమైంది, వాళ్లకు అట్లా ఉంది. అయితే దాని ఫలంగా కౌసల్యకు రాముడు పుట్టాడు, సుమిత్రకు లక్ష్మణుడు పుట్టాడు, కైకకు భరతుడు పుట్టాడు. ఇక సుమ ఒకటండి, కౌసల్యకు రాముడు పుట్టాడు, కైకకు భరతుడు పుట్టాడు, సుమిత్రకు ఇద్దరు కవలలు పుట్టారు, వాళ్ళే లక్ష్మణ శత్రుఘ్నుడు. అంటే రామహంసతో ఉన్నటువంటి వాడు ఒకడు, తర్వాత భరతుని యొక్క అంశతో ఉన్నటువంటి వాళ్ళు ఆయన శత్రుఘ్నుడు. లక్ష్మణుడు రాముని లైక్ చేస్తాడు, శత్రుఘ్నుడు భరతుని అనుసరిస్తాడు. ఎందుకంటే ఆ పాయసం నుంచి వచ్చినటువంటి వాళ్ళే కాబట్టి. ఈ సందర్భంలో ఇంకొక విషయం కూడా చెప్పవలసి ఉంది. మరి గరుత్మంతుడు పాయసాన్ని తనుకొని పోయాడు కదండి, అది ఏమైంది అంటే వాయుదేవుడు అంజనాద్రిలో పుత్రుని కోసం తపస్సు చేస్తున్నటువంటి అంజనాదేవి ఒడిలో పెట్టాడు. అందుకనే ఆయన ఆంజనేయుడు, దానివల్ల ఆంజనేయుడు పుట్టాడు. అందుకని ఆంజనేయుడికి అంజనాదేవి తల్లి కాబట్టి ఆంజనేయుడని, వాయుదేవుడితో ఆయన వచ్చాడు కాబట్టి వాయుపుత్రుడని పేర్లు వచ్చింది. కనుక అయితే ఈ వానరులు అంటే ఏదో సామాన్యమైన కోతులు కాదండి. అయితే కోతి మొహం ఉంది, తోక ఉంది, వాలము కలిగిన నరుడు వానరుడు. వీళ్ళు నరు నరుడుగానే ఉంటారు, అయితే వాలం ఉంటుంది, మూతి మడు కోతి ఆకారం ఉంటుంది. ఈ వారికి ఉన్నటువంటి వాలం మహాబలం అండి. వారు సామాన్యుడు కాదండి, మహాబలవంతులు. వారు శాస్త్రాలను అభ్యసించేటువంటి వాళ్ళు. మరి ఆంజనేయ స్వామి నవ వ్యాకరణ పండితుడు, ఆయన సామాన్యుడు కాదు, సకల శాస్త్రాలను అభ్యసించాడు. అదే కాకుండా దశవిధ మహావిద్యలు నేర్చినటువంటి వాడు ఆంజనేయ స్వామి. మరి ఇవన్నీ నేర్చాలంటే వానరులు చెంచలుడు కదా, అలాంటి వాళ్ళు వీళ్ళకి ఎంత సాధ్యం అంటే చంచలత్వం ఉన్నా వాళ్ళు నిగ్రహించుకునేటువంటి నిగ్రహపరులు కూడా ఉన్నారు. ఇది ఈ నిగ్రహంతోనే వాళ్ళు తపస్సు చేయగలిగారు. అసలు నిత్యం సంధ్యావందనం చేస్తారండి. అయితే అప్పుడప్పుడు వానర గుణాలు ఉంటాయి.
రావణ సంహారార్థం, రావణ్ణి సంహరించడానికి దేవతలే వానరులై అవతరించారండి. సాక్షాత్ పరమశివుని హంసయే ఆంజనేయ స్వామి. ఎందుకంటే త్రిపురాసుర సంహారంలో విష్ణుమూర్తికి విష్ణుమూర్తి ఏం చేశాడంటే శివుడికి సాయం చేశాడు. ఆయన యుద్ధంలో ఈయన కూడా పాల్గొన్నాడు. అప్పుడు శివుడు ప్రసన్నమై దానికి ప్రతిఫలంగా నీవు ఒక మానవుడు శ్రీరామావతారం అవగా అవతరించినప్పుడు నేను ఆంజనేయుడిగా నీకు సేవలు చేస్తానన్నాడు. ఇదేనండి స్వామి చెప్పినట్టు యాక్షన్కి రియాక్షన్, సౌండ్కి రిసౌండ్, మైండ్కి రిఫ్లెక్షన్. ఇది కర్మభూమిలో తప్పదు, ఎంతటి వాడికైనా తప్పదు ఇదండి. అయితే రామ రావణ సం సంగ్రామంలో రామరావణ రామ రావణ సంగ్రామంలో లక్ష్మణుడు మూర్ఛ చెందినప్పుడు రాముడు తన తొడపై తమ్ముణ్ణి ఉంచుకొని విలిపించి విలపిస్తూ, సీత వంటి భార్య, కౌశల్య వంటి తల్లిని కూడా పొందొచ్చు, కానీ లక్ష్మణ నీలాంటి తమ్ముడిని నేను పొందలేను నాయన అని ఏడ్చాడు. అంటే రాముని యొక్క ఆదర్శం హ్యూమన్ వాల్యూస్ ఎక్కువ ఉంది. అందరూ సమానులే రాముడికి. నరుడు, వానరులు, పక్షులు, మరి జాంబవంతుడు అదో జాతి, వీళ్ళందరూ సమానంగా చూసేవాడు. ఆధ్యాత్మిక రీత్యా నలుగురు సోదరులు నాలుగు వేదాలని, వాక్కు ఋగ్వేదం, అదే రాముడు. ఈ మనస్సు అనేది యజుర్వేదము, అదే లక్ష్మణుడు. ప్రాణాలు అనేది సామవేదం, అదే భరతుడు. బుద్ధి అనేది అధర్వ అథర్వవేదము, శత్రుఘ్నుడు. రమించేవాడు రాముడు. అందరి హృదయాలను కరిగిస్తాడు. అసలు రాముణ్ణి చూస్తే నిగ్రహపరులైనటువంటి ఋషులు కూడా మోహించారు. అంత అంతటి మోహన రూపుడు. దశరథుడు దశేంద్రియాలు, ధర్మం రాముడు, అర్థం లక్ష్మణుడు, కామం భరతుడు, మోక్షం శత్రుఘ్నుడు. వీలేదండి పురుషార్థానికి ప్రతీకలు.
ధర్మంతోనే అర్థం, కోరికతోనే మోక్షం సాధించడానికి వీలుంటుంది. అందుకని ధర్మము మోక్షం చివరిలో ఉన్నాయి, మధ్యలో అర్ధకామాలు ఉన్నాయి. అంటే ధర్మంతో అర్థాన్ని సంపాదించాలి. అర్థం డబ్బు సంపాదనకు నానా గడ్డి తినకూడదు. అది ధర్మయుక్తంగా ఉండాలి, అది ధర్మయుక్తంగా వినియోగింపబడాలి, సమాజానికి ఉపయోగపడాలి. మనకు కోరిక అనేది ఏ కోరిక ఉండకూడదు, ఒక్క కోరిక ఉండాలి. అదేనండి మోక్షం కావాలనే కోరిక అదనమాట. ఇదే పురుషార్థము అన్నారు. భగవంతుణ్ణి ధర్మం విసర్జిస్తే అర్థకామాలను ఆశ్రయించి అరవై నాలుగు విద్యలు నేర్చినటువంటి రావణాసురుడు ఏం చేశాడు? పరాజయం పొందాడు. పురుషార్థాన్ని సాధించినటువంటి శ్రీరాముడు ముప్పై ఐదు విద్యలు నేర్చిన విజయాన్ని సాధించాడు. ధర్మం అంటే ఆచరించేది, సత్యమైంది కనుక శాశ్వతమైనది. కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. మానవుడంతా కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు ధర్మబద్ధంగా ఉండాలి. సత్యధర్మాలే పరమాత్మ స్వరూపాలు. మానవుడు కుటుంబంలో, సమాజంలో అభివృద్ధి చెందుతున్నాడు. ఆయన పుట్టంగానే అన్ని విద్యలు వస్తాయా? ఆయన డెవలప్మెంట్ అంతా సమాజంలోనే ఉంది. ఆయన కీర్తి ప్రతిష్టలంతా సమాజంలోనే ఉంది. అలాంటి సమాజానికి మానవుడు సేవ చేయొద్దండి, తప్పకుండా సేవ చేయాలి. కనుక ఏకాత్మ సర్వభూతాత్మ అన్నారు. అన్ని భూతంలో ఉన్నటువంటిది ఆత్మే. శ్రీరాముడు ఆత్మతత్వంలో రవ్వింపజేసే దివ్య శక్తి స్వరూపుడు, సామాన్యుడు కాదు. ఇంకో రకం కూడా అన్వయం చెప్పారు. ప్రేమే ధర్మం, ధర్మతత్వమే సత్యం. ప్రతి శక్తికి ధర్మం అవసరం. అగ్నికి సహజ ధర్మం దహించటం, మంచుకు సహజ ధర్మం చల్లదనం, మానవుని యొక్క సహజ ధర్మం ఆత్మధర్మం అన్నారు. ఇదండి. హృదయాన్ని అనుసరించి వాక్కును ప్రేమమయం చేసుకోవాలి. ధర్మాన్ని అనుసరించి వర్తించటమే మానవత్వం. హృదయం, మాట, చేత ఒకటై ఉండాలి. ఆచరణ లేనటువంటి విద్యలు నిష్ప్రయోజనం. దైవం మానుష రూపం. ఆ మనిషిలో దైవం ఉన్నాడు. అసలు మనిషి అంటే దైవస్వరూపుడే.
ధర్మాచరణ కనుకుంటే తృప్తినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. మానవత్వంలో ఏకత్వాన్ని విస్మరించకూడదు, మర్చిపోకూడదు. అన్నింట్లోనూ ఏ ఏకత్వభావం ఉండాలి. ఏకత్వభావం అంటే ఏంటి? నేను ఆత్మస్వరూపును, అందరూ ఆత్మస్వరూపులే, అందరూ నా వాళ్ళే, నేను అందరి వాడిని. ఇదేనండి ఆత్మతత్వం. శ్రీరామతత్వమే అన్ని సాధనలకు ముఖ్య సాధన. నిత్య నూతనమైనది రామతత్వం, అనంత రహస్యమైనది. అణువు నుండి ఘనం వరకు అంతటా వ్యాపించి ఉన్నది రామతత్వం. రామతత్వాన్ని ఆచరణలో నిరూపించాలి. అప్పుడే సమాజం రామరాజ్యం అవుతుంది. ఆత్మతత్వమును అనుసరించుటే మానవత్వం. లేకపోతే వాళ్ళు మానవులను పిలుచుకోరు, మృగాలను పిలుచుకుంటారు. రూపాన్ని చూసి మోహించకూడదు. రూపాలు అనేకమైన అందు దివ్యత్వం ఒక్కటేనని స్థిరంగా ఉండాలి. పలుకురాయి కలకండ కాదు. రూపాన్ని చూసి మోసపోకూడదు. భగవంతుడు మానవోద్ధరణకు మానవాకారంతోనే అవతరిస్తాడు. రామతత్వం అంటే ప్రేమతత్వమే. మానవులో ఉన్న మానవుల్లో ఉన్నట్టు పరివర్తన అది రావాలండి. పరివర్తన చెందేవాడే మానవుడు. అన్నింటికీ మనస్సే కారణం. మనస్సును మానవత్వంతో తీర్చిదిద్దాలి అన్నారు భగవాన్. వారి యొక్క ఉపన్యాసాల్లో ఈ యొక్క విషయాల్ని స్వామి చెప్పారు. కనుక మనం రామతత్వాన్ని జీర్ణించుకోవాలి. స్వామి సమ్మర్ కోర్సులో మే ఇరవయో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చెప్పారు ఈ యొక్క విషయాలన్నీ కూడా. మరి ఇంకా కొన్ని విషయాలను మనం మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. శ్రీరామనవమి సందర్భంలో రామజననం గురించి మళ్ళీ రామతత్వం విడిగానే చెప్పుకుందాం మనం. ఇంకా ఉంది ఎంతో చెప్పవలసింది. ఈ రెండు కలిపి మనం శ్రవణం చేద్దాం. కనుక శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ చెప్పుకుంటూ సాయి స్వరూపులకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సాయిరామ్. సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ, సాయిరామ్ నేదయ.